నల్గొండ జిల్లా నాంపల్లి మండలంలో అక్రమంగా బెల్టు షాప్ నిర్వహిస్తూ మద్యం అమ్ముతున్నారన్న సమాచారం మేరకు నాంపల్లి స్థానిక ఎస్ఐ మొగుళ్ల శోభన్ బాబు వివిధ గ్రామాల్లో తనిఖీల్లో భాగంగా బెల్టు షాపులో అక్రమ మద్యం మరియు నాటుసారా పట్టుకోవడం జరిగింది. అనంతరం వారిపై కేసులు నమోదు చేశారు. అందులో భాగంగా వివిధ గ్రామాల నుండి బెల్టు షాప్ యజమానులు పిలవడం జరిగింది. ఎవరైనా నాటుసారా బెల్టు షాప్ అక్రమ మద్యం అమ్మడం గాని చేస్తే ఐదు లక్షల జరిమానా లేదా ఆరు నెలల జైలు శిక్ష ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీసులు సైదులు, మౌనిక, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
దామెర, పెద్దాపురం, కొంతమంది మెల్లవాయి, అవునా? ఈ మూడు విలేజ్లకు సంబంధించి మిమ్మల్ని నేను ఇక్కడ పిలవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మూడు నాలుగు విలేజ్లకు సంబంధించి పిలవడానికి కారణం ఏంటంటే, మీ ఊర్లలో ఈ రోజు నుంచి ఒక్క ఒక్కటంటే ఒక్కటి బెల్ట్ షాప్ అమ్మకూడదు. బెల్ట్ షాప్ అంటే కోటర్లు తెచ్చుకొని అమ్మకూడదు, సారా అమ్మకూడదు, ఇంకా గుట్కా కూడా అమ్మకూడదు. మీకు రాయించిన బాండ్ ఐదు లక్షలు కట్టని ఎడల నేను ఆరు నెలల జైలు శిక్ష పడేసినట్టు ఖచ్చితంగా చేస్తా. ఒక్కరు కూడా అమ్మొద్దు. ఎవరు నమ్మినా కానీ నాకు ఫోన్ చేసి ఏమంటే పట్టియాలి, వాడు నిలబెట్టి వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుని నేను వాళ్ళ మీద కేసు చేసిన తర్వాత మీతో మాట్లాడతాను. ఓకే, మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు ఎక్కడ కూడా. సార్ వాళ్ళ పేరు చెప్తే మమ్మల్ని ఇబ్బంది పెడతారు, మమ్మల్ని తిడతారు, మమ్మల్ని బదనాం చేస్తారు, మమ్మల్ని రోడ్డు మీద వేస్తారు అని అంటే ఖచ్చితంగా మీకు వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేస్తాం. ఫస్ట్ ఒక మీ ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ లేదు. ప్రైవేట్ పర్సన్ కూడా చట్ట వ్యతిరేకమైన చర్యలు చేస్తుంటే ఆయన అరెస్ట్ చేసి మాకు సిక్స్ అవర్స్ లోపు, ఆరు గంటల లోపు పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసే అధికారం మీకున్నది లీగల్గా కొత్త చట్టం ప్రకారం. ఒక వ్యక్తి ఎవరైనా నమ్మదైన సమాచారం మేరకి అతను తప్పు చేసిండు, నేరం చేసిండని మీరు భావిస్తే మీరు అరెస్ట్ చేసి కూడా పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేయొచ్చు.